So beautiful showcasing Mangalagiri పట్టు ఇన్ డిజిటల్ ప్రింట్స్. ఇది వచ్చేసి పళ్ళు, బ్రైట్ రెడ్ కలర్ కాంబినేషన్తో కలంకారీ ప్రింట్తో పళ్ళు, separate space for tassels and contrasting blouse with borders, temple weaving borders. ఇది వచ్చేసి blouse in plain contrasting and saree all over చూద్దామండి. ఎంత బాగుందంటే కలెక్షన్. శారీ ఆల్ ఓవర్ ఇది కలర్ వచ్చేసి లైక్ మస్టర్డ్ ఎల్లో కన్నా కానీ గోల్డెన్ ఎల్లో అంటాం బెటర్ ఏమో. గోల్డెన్ ఎల్లోకి సీ బ్లూ కాంబినేషన్తో అండ్ బోర్డర్ వచ్చేసి కలంకారీ బోర్డర్స్తో చాలా ప్రెటీ ఉంది. Double borders like with temple weaving zari borders plus Kalamkari and saree all over border body part మొత్తం కూడా మనకి ఇలా బ్యూటిఫుల్ బాందిని ప్రింట్ లాగా వస్తుందండి. And please beware of replicas. And saree అయితే విత్ సూపర్ లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్నెస్ ఉంటుంది శారీ ఆల్ ఓవర్. వావ్, పళ్ళు అయితే సూపర్ హైలైట్, పళ్ళు అండ్ బ్లౌజ్ ఈ కాంబినేషన్కి. అండ్ ఒక్కసారి లుక్ చూసేద్దాం. బోర్డర్ చూడండి, ఒక్కసారి క్లోజప్ వ్యూలో చూస్తే చాలా ప్రెటీ ఉంది కలర్ కాంబినేషన్స్.